నందమూరి బాలకృష్ణ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి యాభై ఏళ్లు పూర్తి చేసుకోనున్నారు. దీన్ని పురస్కరించుకుని తెలుగు చిత్ర పరిశ్రమ ఆయనకు స్వర్ణోత్సవాలను నిర్వహించాలని నిర్ణయించింది. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవిని ఆహ్వానించారు. దీంతో ఇద్దరు అగ్ర హీరోలైన బాలకృష్ణ, చిరంజీవిలు ఒకే వేదికపై కనిపించనున్నారు. ఈ ఇద్దరు హీరోలను వారి అభిమానులే కాదు, చిత్ర పరిశ్రమ మొత్తం ఎదురుచూస్తుంది. వచ్చే నెల ఒకటో తేదీ హైదరాబాద్ నగరంలోని నోవాటెల్ హోటల్ ఇందుకు వేదిక కానుంది. అదే సమయంలో బాలయ్య స్వర్ణోత్సవ వేడుకలకు మెగాస్టార్కు ఇప్పటికే ఆహ్వానం అందుకున్నారు. ఏపీ చంద్రబాబు నాయుడు కూడా ఈ వేడుకకు వస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రాకపై మరికొన్ని రోజుల్లో స్పష్టత వస్తుంది. చాలా రోజుల అనంతరం అటు చిత్ర పరిశ్రమ ప్రముఖులు, ఇటు రాజకీయ ప్రముఖులు కలిసి ఒకే వేదికపై కనిపించనున్నారు. చిత్ర పరిశ్రమ ఆధ్వర్యంలో ఈ వేడుక జరగనుంది. మరోవైపు బాలయ్య అభిమానులు ఏపీలో అమరావతి ప్రాంతంలో మరో భారీ ఈవెంట్ను నిర్వహించనున్నారు. సెప్టెంబర్ రెండో వారంలో ఈ వేడుక జరగనుంది. చిత్ర పరిశ్రమలో ఏ హీరోకు లేని విధంగా బాలయ్య స్వర్ణోత్సవ వేడుకలను ఇటు చిత్ర పరిశ్రమ, ఇటు అభిమానులు పది రోజుల వ్యవధిలో నిర్వహించనున్నారు. ఆగస్టు ముప్పైన అభిమానుల ఆధ్వర్యంలో జరగబోయే ఎన్బీకే స్వర్ణోత్సవ వేడుకల వివరాలను ప్రకటించనున్నారు. ఈ వేడుకలకు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా హాజరు కానున్నట్లు సమాచారం. దీంతో ఒకే వేదికపై ముగ్గురు అగ్ర హీరోలు కనిపించనున్నారు.